ఈరోజు మన జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఇప్పుడు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు మార్నింగ్ ఉదయం మూడు గంటలకి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీద స్పెషల్ ఆపరేషన్ టీమ్ సైబరాబాదు మరియు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ సిబ్బంది కలిసి వెంకటేశ్వర నగర్ కాలనీలో ఒక ఇంట్లో ఒక వ్యక్తి దగ్గర గంజాయి ఉంది అని తెలిసి ఇన్ఫర్మేషన్ తోటి రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యక్తి శ్రీ వెంకట శ్రీ కృష్ణకాంత్ అనే person, age about thirty three years, నల్గొండకు సంబంధించిన వ్యక్తి. ఇతనికి గణేష్ అనే వ్యక్తి సీలేరు నుంచి ఫోన్ చేసి తన దగ్గర గంజాయి ఉంది, అట్టి గంజాయిని రాజస్థాన్లో డెలివరీ ఇవ్వాలి అని చెప్పేసి ఇతనికి చెప్ప చెప్పడం జరిగింది. దానికి ఇతను ఒప్పుకొని ఇతనికి సంబంధించినటువంటి గౌతమ్ అండ్ కృష్ణ అనే ఇద్దరు వ్యక్తుల్ని ఇక్కడి నుంచి సీలేరుకి పంపించడం జరిగింది. ఆ ఇద్దరు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గ గణేష్ అనే వ్యక్తి అక్కడ ఒక బొలెరో పికప్ వెహికల్ని మాట్లాడి దాంట్లో జేసీబీకి ఉండేటువంటి వెనుక టైర్, పెద్ద టైర్లో ఈ గంజాయిని మొత్తాన్ని నింపి ఆ ట్యూబ్ తీసేసి దాంట్లో గంజాయి మొత్తం నింపేసి దాన్ని ఆ బొలెరో పికప్ వెహికల్లో వేసి హైదరాబాద్ వరకు పంపించడం జరిగింది. ఆ వచ్చిన పర్సన్ ఇక్కడ డ్రాప్ చేసిన తర్వాత ఇతనికి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. అట్టి గంజాయిని ఆ టైర్నంతా అతను ఎవరికి అక్కడ అనుమానం రాకుండా ఆయన ఉండే పెంట్ హౌస్కి దాన్ని షిఫ్ట్ చేసుకొని దాన్ని ఇక్కడ మనకు కనపడే విధంగా నలభై మూడు ప్యాకెట్లుగా మొత్తం సీల్ చేసి ప్యాక్ ఇక్కడి నుంచి రాజస్థాన్కి డెలివరీ చేయడానికి అంతా రెడీగా ఉందని మనకి స్పెషల్ ఆపరేషన్ టీం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాంతో వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కంబైన్డ్గా స్పెషల్ ఆపరేషన్ టీం సైబరాబాద్ వాళ్ళు ప్లస్ జీడిమెట్ల పోలీస్ స్టేషన్ వాళ్ళు ఈరోజు ఉదయం రైడ్ చేసి మొత్తం ఎనభై ఆరు కేజీల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఆ వెంకటకృష్ణ అనే వెంకట సాయి కృష్ణకాంత్ అనే పర్సన్ని ఈరోజు మన కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఈ సీజ్ చేసినటువంటి దాన్ని దాన్ని ఫర్దర్ ప్రొసీడ్ చేసి దీంట్లో ఇంకా మిగిలిన అక్యూజులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సహాయం చేసిన వాళ్ళు, తర్వాత ఎవరికైతే డెలివరీ చేయాలనో అతన్ని కూడా వాళ్ళ డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తాము. Thank you.
It's not a game, it's a rage thing.